Morning friends. కళా ఆకలి అవుతుందమ్మా. ఏది ఇది? ఏందిరా కళ, ఏదిరా? ఆడే చేస్తానువే.
ఏడాలి కూర్చోలేదు, బల్లా దులుపుతున్నా.
ఓ అమ్మా, ఇప్పుడు పిలుతున్నావు ఎందుకు? పిలుతున్నావు ఎందుకు?
దిగాలి, ఎక్కడానికి మంచం వేసుకొని ఎక్కినా ఆ ఎక్కేసరికి మంచం పక్కకు జరిగింది. దిగేటప్పుడు పట్టుకోవాలి, దాన్ని పట్టుకోవాలి బాబా, మళ్ళా ఇంకో బల్ల దులపాలి.
ఇప్పుడు ఎందుకు ఏం చేస్తాను? ఎంత ఏంది ఓ కొడుక, ఏంది ఎంత?
పండక్కి
ఉగాది పండుగ అప్పుడే వచ్చిందా మన ఇంట్లో?
అంటే ఈ రేపు మంగళవారం దులపైది కాదుగా, ఇవాళ దులుపుతాను రుద్దుకున్నాం అనుకో, రేపు చెత్తలు నవర్లు రుద్దుకొని ఎల్లుండి ఇల్లు కడుక్కొని చదువుకోవచ్చు.
ఉడకపోతుందా?
ఉడకపోయడం నాకు పని టైం లేదు.
ఫ్యాన్ వేసానా?
ఫ్యానా ఎట్లంటే చెయ్యి ఇరిగిపోయింది.
సరే ఆనే ఉండు, ఆనే ఉండు,
తొందరరా, ఏ పట్టుకుందిరా
ఆనే ఉండు కదా, భలే కొద్ది ఆనే ఉండు.
నీకే లాసు. ఫ్యాన్ వేసుకుని పనుకుంటేడా
ఓరి అమ్మ, ఎక్కడైతే ఎక్కినావు మరి దిగు.
దిగాలంటే మంచం పక్కకు పోయిందయ్యా.
అట్లా పో.
అట్లా పోవేది కదా, సీలింగ్ అడ్డం ఇది
ఎట్లా పోయింది మంచం పక్క? అదే పోయింది.
జరిగింది. పిల్లగాలు తెలిపారు,
నువ్వు చదువుతున్నావు, ఏం చెప్తాను
నువ్వెవరో నువ్వు ఉంటావుగా మళ్ళా అని
కదా. ఒక్క రెండు రెండు రోజులు అట్టుండు కదా, నీ ప్రశాంతంగా పోతుందాం.
ప్రశాంతంగా బతకడానికి చానకుండా ఉంది రా బాబా, ప్లీజ్ అర్థం చేసుకో.
కొడుక ఏంది ఇదంతా?
నేను మంచిగా జరుపుకున్నారు, అది పక్కకు పట్టి బల్లా సపోర్ట్ అయ్యి బాబా వస్తా
ఊరని దొంప తెగగానే రా, నువ్వు రా, నువ్వు రా,
ఇట్లా ఇట్లా సెల్ఫ్ కానీ
ఆడిచి నువ్వు రా చెప్తా, నువ్వు రా.
ఈరోజు పట్టుకుంటుంది బతుకు బస్ స్టాండ్.
ఏంటి సీలింగ్ వల్ల?
ఈ బల్లా పట్టుకోేది కావట్లేదు, ఎక్కేది కావట్లేదు.
ఓ అయ్యా పడేవే నా జీవితం కొల్లా
ఉండమంటున్నాం సెల్ల తొందర పంచ పట్టుకో బావా, ఇంకో బల్ల ఎక్కాలి.
దిక్కలేగా.
నేను బా వద్దు, వాడు పట్టుకుని కింద పడతా, వాడు పట్టుకుని కింద పడతా, లేకపోతే పిల్లగాడు వద్దు డాడీ కింద పడతా, కింద పడతా.
పట్టుకో పర మంచం. వద్దట్లాగురా. ఏంది
మరి రెండు చేతితో గట్టిగా పట్టుకో బావ సెల్ఫ్కి.
పట్టు పట్టుకున్నా పట్టుకున్నా.
అట్లా ఆహా మంచి పట్టుకో దిగుతా.
సర్లే, ఓకే ఫ్రెండ్స్, కట్ చేస్తున్న వీడియో. బాయ్, లైక్ చేయండి.